కరీంనగర్, నిజామాబాద్, మెదక్, అదిలాబాద్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఇండిపెండెంట్ అభ్యర్థి కామారెడ్డి జిల్లాలో పర్యటించి గెలుపు దిశగా ప్రచారాన్ని నిర్వహించారు. అభ్యర్థి యాదగిరి శేఖర్ రావు మాట్లాడుతూ నిరుద్యోగ యువత ఎదుర్కొంటున్న సమస్యల పట్ల నిరంతరం పోరాడుతానని పరిష్కారానికి కృషి అన్నారు. గత 20 సంవత్సరాల నుండి ప్రైవేట్ పాఠశాలలో నెలకొన్న సమస్యలపై పోరాటం చేస్తూ వాటిని సాధించినటువంటి ఘనత యాదగిరి శేఖర్ రావు ది అని అన్నారు. కామారెడ్డి జిల్లాలో ప్రచారంలో భాగంగా పలు ప్రైవేట్ పాఠశాలలో ప్రచారాన్ని నిర్వహించారు. ఇప్పటికే నిర్వహించిన పలు సంస్థల సర్వేల్లో యాదగిరి శేఖర్ రావుకి అనుకూలంగా ఉన్నాయని అని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో ట్రస్మా రాష్ట్ర నాయకులు మరియు కామారెడ్డి జిల్లా నాయకులు పాల్గొన్నారు.
కానీ రిటన్ టెస్ట్లో పాస్ అవ్వట్లేదు. వాళ్ళ తల్లి ప్రాబ్లం ఉన్నది, తండ్రి ప్రాబ్లం ఉన్నది, మనీ ప్రాబ్లం ఉన్నది, వెళ్ళలేని పరిస్థితి ఉన్నది, కుటుంబం అంటే ఇల్లు విడిచి వెళ్ళలేని పరిస్థితి ఉన్నది. చాలామంది యూత్ కూడా ఆల్కహాల్కు, డ్రగ్స్కు రకరకాల అలవాట్లు పడతా ఉన్నారు. కాబట్టి అవన్నింటినీ కూడా దూరం చేయాలంటే సమాజంలో ఒక మనిషి మార్పు తీసుకురావాలంటే ఒక ఎమ్మెల్సీ కావాలి. శాసన మండలి పోతేనే మన గొంతు ఉంటుంది. ఎవరంటే వాళ్ళ ఆఫీసర్స్ వస్తారు, కలెక్టర్ వస్తారు, దానికి ఒక ప్రోటోకాల్ ఉంటుంది. ఖచ్చితంగా మనం ఆ పని చేయగలుగుతాం. మరి ఇవన్నీ ప్రైవేట్ ఉపాధ్యాయులు ఎందుకు కష్టపడుతున్నారంటే ప్రైవేట్ ఉద్యోగులు అనేది మనం దేశానికి మన ఆర్థిక వ్యవస్థకు వెన్నెముక. నా ప్రాపర్ కరీంనగర్, నా పుట్టిన జన్మస్థలము ఆదిలాబాద్ జిల్లా కరీంనగర్లో ఏమో వృత్తిరీత్యా ఇక్కడ ఉండడం జరిగింది. అలాగే నేను పట్టభద్రుల ఎమ్మెల్సీగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నాను. ముఖ్యంగా TRSMA founder member, Telangana recognised schools management association. మన ప్రైవేట్ ఉద్యోగుల పట్ల మన ప్రైవేట్ విద్యా సంస్థలో పనిచేసే ఉపాధ్యాయులు అండ్ నాన్ టీచింగ్ స్టాఫ్ మీద, అంటే బోధన మరియు బోధనేతర సిబ్బంది మీద చాలా సందర్భాల్లో కొట్లాడిన సందర్భాలు ఉన్నాయి. ముఖ్యంగా కరోనా కాలంలో ఇందాక మిత్రులు విజేంద్ర రెడ్డి సార్ చెప్పినట్టు 2020 కిలోల బియ్యం, ఇది ఒకటే కాదు, ఎన్ఐఓఎస్ ద్వారా మనందరికీ కూడా అన్ట్రైన్ టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ డిఎల్ఈడి ట్రైనింగ్ తీసుకొచ్చిన, అలాగే మనందరికీ కూడా IT మన సాలరీ సర్టిఫికేట్ యాక్సెప్ట్ చేయకపోతే పద్ధతి పూర్వం దాన్ని కూడా 1 crore 5 crores తీసుకొచ్చి నో ప్రాఫిట్ నో లాస్ కింద ఆ సర్టిఫికేట్ ఏదైతే మంత్లీ సాలరీ సర్టిఫికేట్ ఉందో అది ఇలా ప్రతి బ్యాంక్లో కూడా ప్రతి IT దగ్గర మనల్ని యాక్సెప్ట్ చేస్తున్నారు. అది చేయడం వల్ల మనందరికీ ఇలా లోన్స్ వస్తున్నాయి, అబ్రాడ్ లోన్ కానీ ఎడ్యుకేషన్ లోన్ కానీ వివిధ రకాల లోన్లు వస్తున్నాయి. మరి ఇవన్నీ ఇన్ని రకాలుగా సాధించిన కాబట్టి ఇలా ఒక శాసన మండలి.